Telangana CM Revanth Reddy ఢిల్లీలో పర్యటిస్తున్నారు. జమ్మూ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురైన ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. ఆయన ఆరోగ్యంపై యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు అరగంట పాటు కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు cm revanth reddy. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు, మంత్రివర్గ విస్తరణపై చర్చించారు. అలాగే దసరాకు తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సంబంధించి మరో సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, తెలంగాణ cm revanth reddy ఢిల్లీలో పర్యటిస్తున్నారు. జమ్మూ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురైన ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు ఆయన ఏఐసిసి జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కలిశారు. ఆయనతో రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా హైడ్రాకు సంబంధించి పలు విషయాలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. ఇరువురు మధ్య మంత్రివర్గ విస్తరణ, కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ మధ్య కాలంలో, అంతేకాకుండా ఇటు పదవులకు సంబంధించి ఇంకా కొన్ని నామినేటెడ్ పోస్టుల భర్తీ ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా చర్చించినట్టు తెలుస్తుంది. అరగంట పాటు ఇరువురు మధ్య భేటీ కొనసాగింది. ఈ దసరా లోపు కేబినెట్ విస్తరణ ఉంటుంది అనే చర్చ జరుగుతుంది. ఇప్పటికే కొంతమంది మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకున్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లా, అదేవిధంగా ఆదిలాబాద్, రంగారెడ్డి జిల్లాలకు కేబినెట్ లో ప్రాధాన్యత లేదు. ఆయా జిల్లాల నుంచి మంత్రివర్గంలో తీసుకునే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి ఇరువురు మధ్య భేటీ జరిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన నేరుగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసానికి వెళ్లారు. కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురయ్యారు. ఆయన్ని పరామర్శించి ఆయనతో కూడా పలు అంశాలు చర్చించినట్టు తెలుస్తుంది. ఇక కొద్ది రోజుల్లోనే కేబినెట్ విస్తరణ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలా మంది ఆశావాహులు కేబినెట్ లో బెర్త్ కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణలో తమకు అవకాశం ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నారు. ఆ మేరకు ఇటు కేసీ వేణుగోపాల్ తో కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గేతో చర్చించినట్టు తెలుస్తుంది. దసరా లోపే మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో కొన్ని కార్పొరేషన్ పదవులను కూడా భర్తీ చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి తెలుస్తుంది Soujanya.
Right, thank you Sunil.